క్రైస్తవులు ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. దైవ సేవకులు సాధు సుందర్ సింగ్ అయ్య గారి ద్వారా చెప్పబడిన మాటలు. ఈ సేవకుల్ని మనం పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రక్త పాదములు కలిగిన గొప్ప సేవకుడు. చీకటిలో ఉన్న వారికి క్రీస్తుని గూర్చిన వెలుగు ప్రకటించాలని ఎంతో ప్రయాసతో కాలినడకన ఎంతో శ్రమపడిన వ్యక్తి. స్వలాభాన్ని సొంత పని కోసం కాదు కానీ మన కొరకై సర్వాన్ని విడిచి ఈ లోకానికి వచ్చిన సర్వేశ్వరుడగు ప్రభు అయిన యేసుక్రీస్తును అందరికీ పరిచయం చేయాలి. నేను తెలుసుకోక గతించిన నా కాలం యొక్క విలువ తిరిగి రాదు కాబట్టి అనేకులకు ప్రభువును తెలియపరచాలి అని, ఇది ఒక మత గ్రంథము అనుకున్న నా కన్నులు ఇది దైవ గ్రంథము అని తెలియచేసిన దేవుణ్ణి అనేకులకు చూపించాలని ఎంతో ప్రయాసపడిన గొప్ప సేవకులు. తన వారే తనని హింసించినా, తనని చంపాలి అని ప్రయత్నం చేసిన మరణ లోతుల్లో నుంచి దేవుడు ఆయన్ని పైకి లేవనెత్తారు. ప్రభు యొక్క పనిలో విసుగక ముందుకు కొనసాగిన సేవకులు. ప్రార్థన ఊపిరి వంటిది. ఊపిరాడకపోతే మనిషి చనిపోతాడు. ప్రార్థన చేయకపోతే క్రైస్తవుడు ఆత్మలో చనిపోతాడు. నిజమే కదా? ఒక క్షణపాటు మన యొక్క ముక్కు మూసుకుంటే ఊపిరాడదు. ఎంత కలవరపడిపోతామో కదా. ఒక వ్యక్తికి గుండెపోటు వచ్చినప్పుడు, అతని శ్వాస తగ్గిపోతూ ఉన్నప్పుడు చుట్టూ ఉన్నవాళ్ళు ఎంత కంగారు పడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ మనిషిని కోల్పోతాం మరి కొద్దిసేపట్లో అని. నిజమే కదా? ఒక మనిషి శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు ఇంత కంగారు పడితే, ఈ లోకం తర్వాత ఉండే శాశ్వత రాజ్యానికి వారసుల్ని చేయగలిగిన ప్రార్థనని క్రైస్తవుడిగా నిర్లక్ష్య పెడితే, మన క్రైస్తవ జీవితానికి మూలమే ప్రార్థన. ప్రార్థన అనగా ప్రభుతో మనం మాట్లాడడం. ప్రభు అయిన యేసుక్రీస్తు తాను దేవుడై ఉండి కూడా మనుషుల్ని మనం మాదిరి తీసుకుంటే ఏదో ఒక విషయంలో పడిపోతూనే ఉంటాం. నిజంగానే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా తన ఎదుటి వారిని ఒక మాదిరి తీసుకుంటున్నారు. ఎందులో తీసుకుంటున్నారని అడిగితే, వాళ్ళు చేసే పనులు మేము చేయట్లేదు కదా, వాళ్ళకన్నా మేము భక్తి పరులమే కదా, వాళ్ళలా మేము ప్రవర్తించడం లేదు కదా, మరెందుకని మాకు ఈ సమస్యలు, మాకెందుకు ప్రార్థనకి జవాబు లేకపోవడం అంటున్నారు. నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకి మాదిరి. ఆయన కొండ మీద ప్రార్థించినట్లుగా కూడా వాక్యం సెలవిస్తుంది. ఒక్క మారి కాదు, రెండు మార్లు కాదు, అనేక మార్లు ఆయన గెత్సెమనే తోటలో ఆఖరి నిమిషంలో కూడా ప్రార్థన చేయడానికి ఆయన గెత్సెమనే తోటకు వెళ్ళారు కదా. ప్రభు మనకి మాదిరైనప్పుడు ప్రార్థనా జీవితం కూడా ప్రభు దగ్గర మనం మాదిరి తీసుకోవాలి. ఆయన జీవితాన్ని మనకి అవలంబించుకోవాలి. మనుషులం కదా, రక్తమాంసములు కలిగిన వారు పడిపోతూ ఉంటాం. పడనివాడు పడిపోయే స్థితిలో ప్రార్థన మన నిలబెడుతుంది అని మనకు తెలియపరిచిన వాడు మనుష్యుడు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది మొదలుకొని ప్రార్థనలోనూ ఆత్మీయ జీవితంలోనూ ప్రభువును మాత్రమే మాదిరిగా తీసుకుని మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించుకుందాం. ఇది మొదలుకునైనా మెలకువగా ఉండి నిలకడ కలిగి ప్రార్థన చేసుకుని కోల్పోయిన ఊపిరిని తిరిగి యెహెజ్కేలు ద్వారా నాసికా రంధ్రముల్లోనికి వాయువు విడవబడినట్లుగా మృతమైన దేహాలలోనికి వాయువును శరీర మాంసములను తిరిగి రూపొందించబడినట్లుగా ఈరోజు మొదలుకొని ప్రార్థనని మొదలుపెట్టుకుందాం. మరొకసారి, ప్రార్థన ఊపిరి వంటిది. ఊపిరాడకపోతే మనిషి చనిపోతాడు. ప్రార్థన చెయ్యకపోతే క్రైస్తవుడు ఆత్మలో చనిపోతాడు. Praise the lord.